అంజని పుత్ర పవన సుత నామ. కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత. శంకర సువన కేసరి నందన తే. ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ. భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే. సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత ఈశ. యుగ సహస్ర యోజన పరభాను లీల్యోపాయి మధుర ఫలచారు.
प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि।
కీర్తి
राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे।
सब सुख लहै रक्षक काहू को डरना।
आपन तेज समारो आपै, तीनों लोक
महावीर जब नाम सुनावे।
नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा।
संकट से
सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा।
और मनोरथ जो कोई।
गौरीशा।
तुलसीदास सदा हरि चेरा कीजे नाथ हृदय महादेव। राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान की,
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
रामदूत अतुलित बलधाम, अंजनी पुत्र पवन सुत नाम।
महावीर विक्रम बजरंगी, सुमति निवार सुमति के संगी।
कंचन
विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर।
प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया।
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा।
भीम रूप धरि असुर संहारे, रामचंद्र के नौका तुम मम प्रिय भरतहि सम भाई।
सहस वदन तुम्हरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै।
सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अहीश।
यम कुबेर दिगपाल जहाते, कवि कोविद जगजाना।
युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फलदानु।
प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि।
दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हारे तेते।
राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे।
सब सुख लहै तुम्हारे।
तुम्हारो आपै, तीनों लोक हाँकते कांपै।
भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा।
संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै।
सब पर राम तपस्वी बुद्धियाना।
साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे।
अष्ट सिद्धि नवनिधि के असबर दीन जानकी माता। गणेश पाहि मां जय गणेश जय गणेश जय गणेश रक्ष मां।
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ.
మురాకరాధమోదకం సదా విముక్తి సాధకం కరాధరావతంసకం విలాసి లోకరక్షకం.
అనాయకైకనాయకం వినాశిదేవదైత్యకం లతాశుభాశు.
గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పరం నిరంతరం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
పరే భవక్త్రమక్షరం.
కృపాకరం క్షమాకరం ముఖేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ
అకించనాద్రిమార్జనం చిరంతనోతిభాజనం పురా
జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ
వదన తుమరో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లగావై.
సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత ఈశ.
యమ కుబేర దిగపాల జహాన్
రాజ
తుమరో మంత్ర విభీషణ మాన లంకే ముఖ మాహి జలధి రామ ద్వారే తుమ రఖవారే కోతనాజ్ఞా బిను పైసారే సమారో ఆపై తీనో లోకా రాజా తినకే కాజ సకల తుమ సాజా.
సాధు సంత కే తుమ రఖవారే అసుర
విసరావై.
అంతకాల రఘుపతి పుర జాయి రహా జన్మ హరి భక్త కహాయి.
और देवता चित्तन धरई हनुमत सेई सर्व। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी जय बोलो। कपीश లోక ఉదాగర
రామదూత
దేవో సాజై వీర హర్షి ఉరలాయే.
శంకర రఘుపతి कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई।
सहस वदन तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै।
सनकादिक ब्रह्मादि
कहि सके कहाके।
तुम उपकार सुग्रीवहि कीन्हा, मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे।
प्रसिद्ध जगत उजियारा।
साधु संत।
రాజం ఈశానః సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మాస్యో మే అస్తు సదాశివం యశ్య నిఃశ్వస్య తం వేదః యో గంగా చమునా గోదావరి చైవ సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధం కురు. నమః.
నైవేద్యమా రాజా రామచంద్ర భగవాన్.
కుమార స్వామి ఆంజనేయ మంగళం, అరవింద నగరవాస ఆంజనేయ మంగళం, అందాల తండ్రి స్వామి ఆంజనేయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం.
शंकर जी भगवान के, ललिता माता के, लक्ष्मी नारायण भगवान के।
జై శ్రీరామ్. JAGTIAL పట్టణ ప్రజలకు ఈరోజు సాయంత్రం 5:30 శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో జరుగు హనుమాన్ చాలీసా పారాయణము హనుమాన్ జయంతి సందర్భంగా గత 4 మంగళవారాల నుంచి జరుగుతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఇది 5వది. మరి నెక్స్ట్ మంగళవారం హనుమాన్ జయంతి కాబట్టి ఈ చివరి మంగళవారం హనుమాన్ జయంతి వరకు వచ్చే చివరి మంగళవారంకు భక్తులందరూ రావాల్సిందిగా మీ అందరికీ అభయాంజనేయ స్వామి దేవాలయం తరఫున స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాము. ఒక్కరు కూడా వచ్చి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞంలో పాల్గొని పునీతులు కావాల్సిందిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్, జై.